యేసుక్రీస్తు మాట గైకొంటే తండ్రి మీలో ఉంటాడు. నువ్వు ఆటో డ్రైవర్ అయినా అడుక్కు తినేవాడివైనా, గమనించు, నువ్వు ఆటో డ్రైవర్ అయినా అడుక్కు తినేవాడివైనా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా, నువ్వు ఎంత గొప్ప స్థితిలో ఉన్నా, ఎంత కడుబీద స్థితిలో ఉన్నా, నువ్వు యేసు మాట వినేవాడివైతే నీకంటే ధనవంతుడు, నీకంటే గొప్పవాడు ప్రపంచంలో ఎవ్వడు ఉండడు. ఎందుకంటే తండ్రి నీతో ఉంటాడు, తండ్రి నీలో ఉంటాడు, నీ యొద్ద నివాసం చేస్తాడు. ఇంత గొప్ప పరిస్థితి మనకిచ్చినటువంటి ప్రభు ఏమని మాట్లాడుతున్నారు తెలుసా? నీకు asadhyamainadi ఏది ఉండదు. ఇప్పుడు ఒక సభ ఒక సభలో ఒక పెద్ద సేవకుడు ఒక పాట పాడుతున్నాడు, asadhyamainadi ఏదీ లేదు పాట పాడుతున్నాడు. అందరూ కర్చీఫ్లు పట్టుకుని డ్యాన్సులు వేస్తున్నారు. అప్పుడు మళ్ళీ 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 అమ్మా నాకు అసాధ్యమైనది ఏది, ఏంటి ఇంతకీ అసాధ్యమైంది లేకపోవడం, కర్చీఫ్ కర్చీఫ్ తిప్పుతూ డ్యాన్స్ వేయడమా మనకు అసాధ్యమైంది ఏది లేకపోవడం అంటే? ఇక్కడ కర్చీఫ్ తిప్పుతూ డ్యాన్స్ చేసే వాళ్ళందరికీ అసాధ్యమైంది ఏది లేదా? ఆ పాట వింటూ ఊగిపోతున్న వాళ్ళందరికీ అసాధ్యమైంది ఏది లేదా? అసాధ్యమైంది ఏది లేదు అంటే నీకు అసాధ్యమైనది ఏది ఉండదు అంటే నీకు నాకు మనందరికీ అప్లై అయిపోద్ది. అది ప్రపంచంలో ఉన్న కోట్ల మంది క్రైస్తవులందరికీ అది అప్లై అయిపోద్దా? అయిపోద్దా? బైబిల్లో ఒక సందర్భం మనకు అర్థం కావాలి అంటే దానికి రిలేటెడ్గా ఉన్న వచనాలు ప్రతిదానిని మనం పరిగణనలోకి తీసుకోవాలి. ఇప్పుడు పరిగణనలోకి తీసుకుంటే ఇప్పుడు నాకు asadhyamainadi ఏదీ లేదు అనే మాట నా నోటి వెంట రావాలి అని అంటే ఎప్పుడు ఆ మాట నువ్వు చెప్పగలవు? నాకు అసాధ్యమైంది ఏదీ లేదు, నీకు అసాధ్యమైంది ఏదీ లేదు అని ఎప్పుడు చెప్పగలవు? తండ్రి నీ యందు నివసిస్తున్నప్పుడు. తండ్రి నీ యందు నివసించాలంటే యేసు మాటను నీవు గైకొనాలి, యేసుక్రీస్తును ప్రేమించాలి. ప్రేమించడం, గైకొనడం అంటే మళ్ళీ ప్రేమించటం. ప్రేమించి వాడే గైకొంటాడు, గైకొను వానిలోనే తండ్రి ఉంటాడు. తండ్రి ఉన్నవాడికే ఏది అసాధ్యం కాదు. తండ్రి మనలో ఉంటే మనకు asadhyamainadi ఏది లేదు. అలాగని సూర్యుడిని తూర్పును కాకుండా పడమరను ఉదయింపజేస్తానంటే కుదరదు. పిచ్చి పనులు కాదు, సత్క్రియలకు మాట్లాడుతున్నాడు దీన్ని. ఆహా, నీకు అసాధ్యమైంది ఏదీ లేదా, అయితే సముద్రాన్ని ఇక్కడికి రప్పించు అనకూడదు నువ్వు. అది పిచ్చి పని. ఎవడికి ఉపయోగం? సముద్రానికి ఇక్కడ సముద్రాన్ని ఇక్కడికి రప్పించడం దేవుడి చిత్తమా? ఆకాశాన్ని వచ్చి నీ డెప్పను తాకి వెళ్ళటం దేవుడి చిత్తమా? భూమి భూకంపం రప్పించడం దేవుడి చిత్తమా? కాదు కదా. కాబట్టి అసాధ్యమైంది ఏదీ లేదన్నావు కదా, నాకు లోన్ రప్పించు. అసాధ్యమైంది ఏదీ లేదన్నావు కదా, నాకు కొత్త కారు రప్పించు.
ఇవండి పిచ్చి మాటలు అంటారండి వీటిని, జ్ఞానయుక్తమైన మాటలు కావు. దేవుడు మాట్లాడుతున్న కోణం ఏంటి? ఆ కోణాన్ని జాగ్రత్తగా పరిశీలన చేయాలి. ఏ కోణంలో మాట్లాడుతున్నాడు? సత్క్రియలు అనే కోణంలో దేవుడు మాట్లాడుతున్నాడు. నిత్య జీవ క్రియలు, పరలోకపు ప్రయాణానికి సంబంధించినటువంటి క్రియలు, ఆత్మల రక్షణకు సంబంధించినటువంటి క్రియలు, సంఘము చేయవలసినటువంటి సత్క్రియలు, ఈ భూమి మీద దేవుని మహిమార్థమై నీవు జరిగించాల్సినటువంటి సత్క్రియలు. యేసుక్రీస్తుకు అద్భుతాలు చేసే వరం ఉంది కదా అని ఎలా పడితే అలా వరాన్ని వాడేసాడండి. వాడమనే కదా దయ్యం ప్రేరేపించాడు. ఆ అద్భుతాలు చేసే వరాన్ని ఎలా పడితే అలా వాడేయమని ఎవరు ప్రేరేపించారు? దయ్యం ప్రేరేపించింది. ఏమంది? నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించు అంది. ఆజ్ఞాపించు అంటే నువ్వు ఆజ్ఞాపిస్తే ఏమవుతాయి? అవు అయిపోతాయి, ఇమ్మీడియట్గా అయిపోతాయండి. అది పెద్ద విషయం ఏం కాదండి. ఈ రాళ్ళు రొట్టెలగును కాక అని అనకముందే అయిపోతాయి. కానీ వ్యర్థమైన పని అండి అది. ఆ కొండ మీద రాళ్ళను రొట్టెలు చేస్తే ఎవరు తింటాడండి ఆ రాళ్ళన్నీ, ఆ రొట్టెలన్నీ? ప్రభు తినాలా? ప్రభు తినడండి. ఎవరి కోసం? ప్రభు తన స్వార్థం కోసం ఎప్పుడు కూడా సూచక్రియలు అద్భుతాలు చేసుకోలేదు. తన కోసం తాను ఎప్పుడు చేసుకోలేదు. ఇప్పుడు ఆ కొండ మీద నేను మీకు చూపించాను కదా మొన్న, ఎక్కడో మీటింగ్లోనో సెమినార్లోనో చూపించాను ఆ కొండ. సెమినార్లోనేగా చూపించాను. చాలా పెద్ద కొండ ఉంటుందండి అది, ఎత్తైన కొండ. అక్కడ అసలు జనసంచారమే ఉండదు. ఇప్పుడంటే కింద ప్రాంతంలో, దిగువ ప్రాంతంలో, యెరికోలో ఆ దిగువ కొండ దిగువ ప్రాంతంలో బిల్డింగ్లు కట్టేశారు ఇప్పుడు. కానీ ఆ పూర్వకాలంలో బిల్డింగ్లు ఏమీ లేవు, ఊరుకు దూరంగా ఉంది ఆ కొండ. ఇప్పుడైతేనే బిల్డింగ్లు వచ్చాయి. మరి అప్పుడు అక్కడ యేసుప్రభు వారు రాళ్ళు రొట్టెలు చేశారనుకోండి, ఎవరు తింటారండి వాటిని? పోనీ అన్ని రాళ్ళు రొట్టెలు అయిపోతే ఆయన మాత్రం తినగలడా? ఆయన తిండలాగా, ఆయన తినే పరిస్థితి లేదు అసలు. అయినా దయ్యం మాట ఆయన వినడం ఏంటి? చూసారా? అంటే దేవుడు ఉన్నాడు కదా అని ఎలా పడితే అలా వాడేసుకుంటే ఆ దేవుడు హర్షించేది కాదు. ఇప్పుడు నిజంగా మనం ఏ కార్యమైనా చేస్తే, ఇక్కడ ఇంకో లాజిక్ ఉంది. ఇప్పుడు నీకు అసాధ్యమైంది ఏదీ లేదు అన్నప్పుడు మళ్ళీ నీకు నచ్చినట్టుగా చేస్తామని కూడా కాదు. ఎవరికి నచ్చినట్టు చేస్తావు? దేవునికి నచ్చినట్టు. ఎందుకంటే నువ్వు ఎవరి మాట గైకొంటావు అది అక్కడ నుంచి వస్తుంది మొత్తం అంతా కూడా లింక్. నువ్వు ప్రభు మాట గైకొంటావు కాబట్టి నీకు అసాధ్యమైంది ఏదీ లేదంటే పిచ్చి పనులు చెయ్యు, ఎవడో రెచ్చగొడితే ఏదో చేసేయు, నీకు నచ్చినట్టు ఎలా పడితే అలా చేసేయు. తండ్రి, తండ్రి దగ్గర నుంచి కుమారుడు, కుమారుడి దగ్గర నుంచి ఆయన ఆజ్ఞలు గైకొనటం, ఆయనను ప్రేమించటం, ఆయన ఆయన యందుండి జీవించటం, నీలో కూడా తండ్రి నివసించటం, నువ్వు తండ్రి కార్యాలు జరిగించటం, ఇది విశ్వాసంతో జరిగేటువంటి పెద్ద ప్రాసెస్. లింక్ అనమాట, ఒకదానికొకటి లింక్. సో నువ్వు ఏది పడితే అది చేసేయు, తండ్రి క్రియలే చేస్తావు.